Audio Jungle.
నా భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇది ఒక్కసారి తప్పక వినండి. శివుడు ఆలస్యం చేస్తాడు, కానీ ఎప్పుడు అన్యాయం చెయ్యడు. నువ్వు ఎంత కష్టపడినా నీ మనసులో భగవంతుడిపై నమ్మకం ఉంటే శివుడు నీ జీవితం మార్చకుండా ఉండడు. భక్తి అంటే మాటల్లో కాదు, మనసులో ఉండాలి. నమ్మకం అంటే నిన్ను మాత్రమే కాదు, జీవితాంతం ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరీక్షలు వచ్చినా శివుడిని నమ్మిన వాడిని శివుడు ఎప్పుడు విడిచిపెట్టడు. నీ బాధ ఆయన చూస్తున్నాడు, నీ కన్నీళ్ళు కూడా ఆయన చూస్తున్నాడు. సమయం వచ్చినప్పుడు ఆశీర్వాదం ఖచ్చితంగా వస్తుంది. నీ భక్తిని వదులుకోకుండా ఉండు, నీ ఆశని కోల్పోవద్దు. శివుడు ఉన్నంత వరకు నీకు ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఏ భక్తుడైతే నన్ను నమ్ముతాడో ఆయన జీవితంలో శివుడి కృప తప్పకుండా ఉంటుంది. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.